మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకి రాజమహేంద్రవరంలోనే ఒక ఉదాహరణ చెప్తాను, ఎంత అన్యాయం జరిగిందని. దాష్టికం దుర్భాషలాడి ఆ పులిసాగర్ అనే ఒక వ్యక్తిని జైల్లో పెట్టి అతన్ని రాత్రి అంతా పొద్దున్నుంచి సాయంత్రం దాకా అక్కడ మహిళా కానిస్టేబుల్ ఉన్నారు, అందరూ ఉన్నారు, అయినప్పటికీ కూడా అతన్ని అక్కడ దూషించి సెల్లో పెట్టిన సందర్భం ఉదయం నుంచి సాయంత్రం దాకా. దాన్ని మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి, ఎస్సీ కమిషన్ కి తీసుకుని వెళ్ళి వీరికి కలెక్టర్ కి ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చి దీనికి సమాధానం చెప్పమని, మరి అక్కడి నుంచి ఆ స్థాయిలో వచ్చిందని అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకు బలహీన వర్గాలకి ఎంత చిన్న చూపు కనబడతా ఉందో మీ యొక్క దృష్టికి తీసుకుని వస్తున్నా. ఇది కాకుండా మూడో అంశం, మరి అదే విధంగా మహిళలకి ఏ రకమైన అన్యాయం జరిగిందో ఇక్కడ రాజమహేంద్రవరంలోనే ఒక ఫార్మసిస్ట్, ఒక డాక్టర్ ఒక మహిళని ఏ రకంగా సూసైడ్ చేసుకునే స్థాయికి అక్కడున్న పరిస్థితులు తీసుకుని వచ్చినాయి. అవన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చాం. వెలుగులో తీసుకొచ్చి ఇవన్నీ కూడా జరగకుండా ఉండే విధంగా ప్రతిపక్ష పాత్ర పూర్తి స్థాయిగా పోషిస్తా ఉన్నాం. ఇది కాకుండా నిన్న కాక మొన్న ఒక ఇన్సిడెంట్ కూడా చూస్తే ఒక మైనర్ బాలిక, దళిత బాలిక, ఆమెకి గర్భం దాల్చి పిల్లవాడు పుట్టి మరి సిజేరియన్ చేసి బాబును కూడా బయటికి తీసుకొచ్చిన సందర్భం. దాన్ని ఆల్మోస్ట్ ఆరు నెలల దాకా ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం కొమ్ము కాస్తా ఉంది. అది వెలుగులోకి రాలా, కప్పిపుచ్చే కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళకి న్యాయం జరగట్లేదని ఆ పాప నా దగ్గరికి వస్తే దాన్ని వెలుగులోకి తీసుకుని వచ్చి ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేసి సెంట్రల్ జైలుకి పంపించడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా మీకు ఎందుకు దృష్టికి తీసుకుని వస్తున్నానని అంటే ఇవాళ ఎన్ని వర్గాలకు అన్యాయం జరుగుతుందో అదే తరహాలో ఇవాళ కార్మిక లోకానికి కూడా అదే స్థాయిలో అన్యాయం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి ప్రభుత్వం మంచి చేస్తే మంచి చేసిందని చెప్తాం ఖచ్చితంగా. నాకేమి నేనేదో ఆపోజిట్ పార్టీలో ఉన్నానని నాకు ఏ రకమైన భేషజాలాలు లేవు. ఒకవేళ మంచి జరిగితే మంచి జరిగిందని చెప్తాం. ఒకవేళ కనుక తప్పు జరిగితే నిలదీద్దాం. నిలదీసి ఖచ్చితంగా దాన్ని సరిదిద్దుకునే దాకా ఖచ్చితంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాడాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ప్రధానంగా ఇంకొక అంశం, శాండ్ కూడా చాలా దారుణం. మరి ఫ్రీ శాండ్ అన్నారు, ఎవరికి ఫ్రీ శాండ్ వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శాండ్ మొత్తం రాజమండ్రి రహదారులంతా కూడా జల్లుకుని వెళ్ళిపోతా ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఇన్ని యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయంటే కారణం ఏంటంటే ఆ శాండ్ యొక్క రదన మొత్తం.